కాకినాడ వెంకటేశ్వర నగర్ లో ఉన్న అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో విజయదశమి పండుగను పురస్కరించుకుని జమ్మి చెట్టు వద్ద శమీ పూజ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ పురోహితులు పుల్లెట్టుకుర్తి సుబ్రహ్మణ్య శివాచార్య ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం జరిగిన ఈ కార్యక్రమానికి వందలాది మంది భక్తులు హాజరై శమీ పూజలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జమ్మి చెట్టుకు అపరాజితాదేవి అలంకారం చేసి పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన పూజా కార్యక్రమంలో మండవిల్లి నాగేశ్వరరావు, భాగ్యలక్ష్మి దంపతులు కూర్చుని పూజాధికారులు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో మల్లవరపు విశ్వేశ్వరరావు, వైజయంతి కుటుంబ సభ్యులు మల్లెడి గోపాలకృష్ణారెడ్డి, వీరలక్ష్మి దంపతులు, రాజసింహారెడ్డి, బేబీ శరణ్య తదితరులు పాల్గొన్నారు. అపరాజితాదేవి చేసిన శమీ పూజ కార్యక్రమాన్ని పూజ్యం సూర్యనాగ విశ్వ చైతన్య శర్మ భక్తులకు వివరించారు.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈనాడు విజయదశమిని పురస్కరించుకుని శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో జమ్మి చెట్టుకు అపరాజితాదేవిగా అలంకరణ చేసి శమీ పూజ చేస్తున్నారు. ఈ శమీ పూజలో భాగంగా ఆయుధ పూజ చేస్తారు. పరమశివుడి ఆయుధమైన త్రిశూలమునకు ఈనాడు పూజ చేస్తారు. ఈ పూజ చేయగా వారికి శత్రు భయం ఉండదు. ఈ శమి చెట్టు దేవతల కాలం నుంచి ఉన్న వృక్షము. దేవతలు, దానవులు, కింకరులు, కింపురుషులు, యక్షులు ఈ శమి పూజ చేస్తారు. ఈ శమి పూజ చాలా ఆరోగ్యకరమైన వృక్షము. ఈ శమీ వృక్షాన్ని పూజించడం వల్ల ఈ శమీ వృక్షం ప్రతి ఇంట్లోనే ఉండాలి. అలా ఉండడం వల్ల ఈ శమీ వృక్షం నుంచి వచ్చే గాలి మనం పీల్స్తే మన ఆక్సిజన్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతాయి. ఈ శమీ వృక్షం చుట్టుపక్కల ఉన్న గాలిని శుభ్రం చేస్తుంది. ఈ శమీ పూజలో భాగంగా ఈ శమీ పూజ పూర్తయిన తర్వాత పాలపిట్టను చూస్తారు. ఈ పాలపిట్టను చూసే ఆచార్యం పాండవుల నుంచి ఉన్నది. వారు ఆయుధ పూజ చేశాక వారికి పాలపిట్ట దర్శనమిచ్చింది. ఈ పాలపిట్ట కనపడినందువల్ల వారు అదృష్టంగా భావించి యుద్ధంలో విజయులయ్యారు. ఇప్పుడు ఈ పాలపిట్ట జాతి అంతరించిపోవచ్చున్నది. ఈ పాలపిట్టలాగే ఈ శమీ వృక్షం కూడా కాకూడదు. ఇంత ఆరోగ్యకరంగా ఉండే వృక్షము, ఇంత పూజనీయమైన వృక్షము మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఇది వృక్షమును కాపాడుకుంటూ తర్వాత తరాల వారికి ఈ వృక్షమును అందించాలి. మనం ఈ పూజను పురస్కరించుకుని ఎందరో భక్తులు ఈ పూజలో పాల్గొని ఈ పూజను విజయవంతం చేశారు. అలా పాల్గొన్న వాళ్ళందరికీ అపరాజితాదేవి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వం శ్రీ పార్వతీ పరమేశ్వర చరణారవిందార్పణమస్తు.
మీరు.